సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక అడిషనల్ ఎఫెక్టివ్ యాక్ట్ ఇచ్చిందండి. నేనైతే షాక్ అయిపోయాను ఎఫెక్టివ్ యాక్ట్ చూసి. ఎందుకంటే ఒక ప్రభుత్వం వాళ్ళ ఎఫెక్టివ్ యాక్ట్ ఏమన్నారు, ఒక సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ గారు విచారిస్తుంటే విచారించే అధికారి మీద ఏ రకంగా ప్రణాళికాబద్ధంగా కేసు నమోదు చేసి ఆయన మీదే కాదు బాధితురాలైనటువంటి సునీత గారు వారి యొక్క భర్త గారి మీద ముగ్గురు మీద కేసు ఏ రకంగా కోర్టుల్ని కనుగప్పి. పాయింట్ ఏంటంటే మొత్తం అంతా ఫేక్. ఏది ఇప్పుడు నిన్న సబ్మిట్ చేసిన సుప్రీంకోర్టు ఎఫిడవిట్ యాక్ట్ లో రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే వాళ్ళ మీద పెట్టిన కేసు మొత్తం ఫ్యాబ్రికేటెడ్, అంటే పక్కా ఫ్యాబ్రికేషన్. ఏది అసలు కృష్ణారెడ్డి ఎవరైతే కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారో నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, పులివెందుల పోలీస్ స్టేషన్ లో నా మీద థర్డ్ డిగ్రీ చేశారు, రామ్ సింగ్ వచ్చి నన్ను విచారించారు, నన్ను ఇలా చేశారు, నన్ను 20 మంది సాక్షులు కూడా పెట్టారండి భువన్ గారు. ఆ కేసులు 20 మంది సాక్షులు, ఆ సాక్షులను నమ్మి పులివెందుల మ్యాజిస్ట్రేట్ కోర్టు వీరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయమంది, ఇది ముగ్గురు మీద, రామ్ సింగ్ గారి మీద, వాళ్ళిద్దరి మీద. దాని మీద ఆధారంగా వీళ్ళు హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా ఈ కృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ చెప్పింది నమ్మి వాళ్ళు క్రాక్ చేయలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే ఏంటి, ఇన్ని కోర్టుల్ని మేనేజ్ చేసే విధంగా ఆధారాన్ని ఆ రకంగా బిల్డప్ చేశారంటే ఇది 20 సాక్షులు ఇచ్చింది ఫేకు, ఎక్కడా ఫేకు, పులివెందుల పోలీస్ స్టేషన్ విచారించడమే ఫేకు.
Right.
ఎందుకంటే మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ ఇచ్చారంటే నిన్న రాష్ట్ర ప్రభుత్వం డిఎస్పీ మురళీ గారి ఆధ్వర్యంలో జరిగిన ఇన్వెస్టిగేషన్ లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అడిషనల్ ఎఫిడవిట్ లో మొత్తం పులివెందుల ఫుటేజ్ ఇచ్చారు, మొత్తం అన్ని ఆధారాలతో సహా నిరూపించారంట. ఏది మొత్తం వాళ్ళు బిల్డప్ చేసిన కేసు అంతా ఫేక్ అండి.
Right.
అంటే చూడండి, డీజీపీ ఇంటెలిజెన్స్ ఆంజనేయులు గారు లాంటి వాళ్ళని మేనేజ్ చేసి ఆయనతోనే తప్పులు చేసిన వ్యక్తులకి వ్యవస్థని భ్రష్టు పట్టించడం అంత పెద్ద కష్టమైన విషయం కాదని ఇంకోసారి Prove అయింది భువన గారు.
Yes.
ఇంత విధంగా పోలీస్ వ్యవస్థని
భ్రష్టు పట్టించేశారు.
కంపులు పుట్టించేశారు.
Yes.
ప్రతి అప్పుడు ఇన్వెస్టిగేషన్ అధికారి రాము గారు లేదంట, ఆయన బోర్డు అంటే అవినాష్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి బెదిరిస్తే సంతకం పెట్టేశారంట. బెదిరిస్తే సంతకం పెట్టేస్తే పోలీసులు అయిపోతారండి? బెదిరిస్తే సంతకం పెట్టేస్తారా? ఇంకెందుకంటే పోలీస్ జాబానికి మూడు సింహాలు ఎందుకంటే మూడు సింహాలు ఎందుకు? ఈ పోలీస్ కాకి బట్టలు తీసేయండి, బెదిరిస్తే సంతకం పెట్టేస్తారు.
Right.
ఇన్వెస్టిగేషన్ మీకు సంబంధం లేదు సంతకం పెట్టేస్తారా? ఈ రోజు వచ్చి నన్ను బెదిరించారు కాబట్టి సంతకం పెట్టరా అంటారా? అది పోలీసుగా అసలు వాళ్ళకి అర్హత ఉందా పోలీస్ స్టేషన్ లో కూర్చుంటాకే? ఈ రకంగా చేస్తే అసలు ఏ కేసు నిజం ఏ కేసు అబద్ధం ప్రజలకు ఎలా తెలుస్తుంది?
Right.
Bhuvan గారు ఇలా చేస్తే ఏ కేసు నిజం ఏ కేసు అబద్ధం, అసలు పోలీస్ వ్యవస్థ ఉందా, వ్యవస్థల మీద నమ్మకం పోతే. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థల మీద నమ్మకం పోయేటట్టు చేశాడు. It's a major major issue అండి. నిన్న సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసింది స్మాల్ థింగ్ కాదు, ఇది మేజర్ ఇష్యూ.
Right.
డెఫినెట్ గా దీని మీద పూర్వాపరాల మీద పరిశీలించాలి.
Yes sir.
సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో కూడా ఏం చేస్తారో చూద్దాం. బట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద పూర్తి స్థాయి విచారణ చేసి దానికి కారకులైన వ్యక్తుల్ని అంటే సిబిఐ ఇన్వాల్వ్ చేసుకుంటారు, ఎవరైనా చేయండి.
Right.
ఇటువంటి పోకడలు మంచిది కాదు, ప్రజాస్వామ్యం మంచిది కాదండి, మొత్తం బయటికి తీయాలండి.
Right.